తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Narsampet నియోజకవర్గం నర్సంపేట పట్టణం వరంగల్ రోడ్ చౌరస్తా దగ్గర మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తగ్గింపు చేసిన సందర్భంగా నర్సంపేట పట్టణ అధ్యక్షులు గూడూరు సందీప్ మరియు రూరల్ అధ్యక్షులు తనుగుల అంబేద్కర్ గారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాలాభిషేక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారు పాల్గొని నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రాణా ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం పేదల, రైతుల, విద్యార్థుల, మధ్యతరగతి కుటుంబాల, ఎంఎస్ఎంఈఎస్ అందరి జీవితాన్ని సులభతరం చేయడానికి జీఎస్టీలో 28% నుంచి 18%, 18% నుంచి 5%, 12% నుంచి 5%, 18% నుంచి 0% వరకు భారీ తగ్గింపులు చేసింది. ఇది నిజమైన పండుగ కానుక. మహిళలు, గర్భిణీలు ఆనందంగా చెబుతున్నారు. ఇంటి ఖర్చులు తగ్గడం వల్ల పండుగలలో మరింత సంతోషం వచ్చింది. ఇది మాకు మోదీ గారి కానుకని సంతోషిస్తున్నారు. వ్యవసాయ యంత్రాలపై పన్ను తగ్గించడం వల్ల ఖర్చులు తగ్గి ఆదాయం పెరగనుంది. ఎప్పటిలాగే మోదీ ప్రభుత్వం రైతు స్నేహపూర్వక ప్రభుత్వం అని మరోసారి నిరూపించుకుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దినసరి అవసరాల వస్తువులు, గృహ వినియోగ వస్తువులపై ధరలు తగ్గడం వల్ల జీవన వ్యయం గణనీయంగా తగ్గనుందన్నారు. పండుగల సమయంలో పేద కుటుంబాలకు ఇది నిజమైన బహుమతి. రైతు ఖర్చులు తగ్గి ఉత్పత్తి పెరిగేలా మోదీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విద్యార్థులపై భారమయ్యే పన్నులు తగ్గించి విద్య ఖర్చులు తక్కువ చేయబడింది. మధ్యతరగతి కుటుంబాల కలలు, వాహనాలు ఇప్పుడు మరింత అందుబాటులో ఉండేలా సామాన్యుడి కలలు, వాహనాలు ఇక మరింత తక్కువ ధరకు లభించనున్నాయి. ఇంటి సదుపాయాలు తక్కువ ధరలో అందేలా మోదీ ప్రభుత్వం మార్పులు చేసింది.
జై జై మోదీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! భారత్ మాతా కీ!